ప్రమాణ స్వీకార కన్నా రండి.
సంజన సుకన్యతో కుటుంబ సమేతంగా
మీరు
సుకన్యతో సమ్యంగా అంబటి రాంబాబుని మేము
వచ్చి ఒక అరగంట
గంట అరగంట అరగంట
గంట గంట గంట
సంజన
సంజన సంజన సంజన సంజన సంజన గంట సంజన గంట సంజన. ఏమేం చేస్తారండి?
అరగంట అరగంట
ఏమేం చేస్తారండి? సంజన సంజన సంజన.
అరే అంబటి, అరే అంబటి, అరే అంబటి, అరే అంబటి, అరే ఖబర్దార్ అంబటి రాంబాబు, ఖబర్దార్ ఖబర్దార్ అంబటి రాంబాబు, ఖబర్దార్ అంబటి రాంబాబు, ఖబర్దార్ అంబటి రాంబాబు, ఖబర్దార్ అంబటి రాంబాబు, ఖబర్దార్ అంబటి రాంబాబు.
గంట గంట గంట. సంజన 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 సంజన. గంట గంట గంట.
గంట అరగంట అరగంట బాబు బయటికి రమ్మను, గంట అరగంట తేల్చుకుంటాం.
అది
నువ్వు గుత్తా మూసుకో, తేల్చుకునేటప్పుడేది.
ఎవడ్రా నువ్వు? గవర్నమెంట్ ఆఫీసరేనా నువ్వు? గవర్నమెంట్ ఆఫీసరేనా నువ్వు? గవర్నమెంట్ ఆఫీసరేనా నువ్వు? గవర్నమెంట్ నువ్వు ఎవడ్రా నువ్వు? నువ్వు ఎవడ్రా?
ఎవడతాడు చూద్దాం.
ఇది రాక్షస పాలన కాదు, ఇది ప్రజాప్రభుత్వం.
అది ఆడబెట్టు, ఆడబెట్టు.
నిరంకుశ పాలన అంతమైంది.
ఇదిగో ఇదిగో దేవుడు బొమ్మ ఉంది, ఆడకాదు. ఇదిగో ఇదిగో, అదే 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 ఆడకాదు, కింద పెట్టు. ఇదిగో ఇదిగో, ఇట్రా ఇట్రా.
ప్రమాణ స్వీకారం రమ్మందాం కానీ దండయ్య
ప్రమాణ స్వీకారానికి ఆహ్వానిస్తున్నాం.
ఫోన్ వెనక్కి పెట్టు, ఫోన్ వెనక్కి పెట్టు.
సుకన్య చీర, సుకన్య గాజులు తీసుకొని పసుపు, అరే అన్ని సుకన్య కోసం మల్లెపూలు కూడా తెచ్చాము.
ఎన్ని మాటలు అన్నారా రే? ఎప్పుడు అనలేదురా ప్రపంచంలో ఎట్లాంటి మాటలు ఎక్కడ కూడా లేదు.
Down down Ambati Rambabu, down down Ambati Rambabu, down down Ambati Rambabu.
గంట అరగంట రాంబాబు, డౌన్ డౌన్ గంట అరగంట రాంబాబు, డౌన్ గంట అరగంట రాంబాబు, డౌన్ డౌన్ సుకన్య సంజన రాంబాబు, డౌన్ డౌన్ గంట అరగంట
ఇదిగో ఒక్క నిమిషం, ఇదిగో ఇదిగో పసుపు వేసి బుక్క వేసి వాడిని ఆహ్వానిస్తున్నాం.
ఆహ్వానిస్తున్నాడు.
ప్రమాణ స్వీకారానికి రేపు 12వ తారీఖు వాడు రావాల్సిందిగా వేడుకుంటా ఉన్నాం.
వచ్చి సంజన సుకన్యతో పాటు వచ్చి అరగంట మాట్లాడాల్సిందిగా
అరగంట మాత్రమే, అరగంట మాత్రమే ఇక్కడ ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం. మోత మోగిద్ది.
ప్రపంచంలో ఇట్లాంటి మాటలు ఏ అసెంబ్లీలో కానీ ఎక్కడ కానీ ఇలాంటి ఇవాళ మేము వచ్చి నీ ఇంటి ముందు ఇవాళ మేము చేయాల్సి వచ్చింది. లేకపోతే ఇవాళ ఎన్ని మాటలు అన్నావు.
ఇంకొకసారి మా chandrababu naidu గారు కానీ మా లోకేష్ బాబు గారిని కానీ పళ్ళెత్తి మాట అంటే పళ్ళు ఊడగొడతారా ఆంబోతు రాంబాబు, ఒక్కటే గుర్తు పెట్టుకో. ఇంకొకసారి కనుక మా చిన్నాయన మా పెద్ద ఆయన జోలికొస్తే, మా పవన్ కళ్యాణ్ జోలికొచ్చినా సరే నీకు పుచ్చ పగలగొట్టే సీను సితారం అయిద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
తెలియజేస్తా ఉన్నా. అదే
మేము ప్రమాణ స్వీకారం లేదు. మల్లెపూలు వాళ్ళకి మల్లెపూలు, గాజులు, చీర తీసుకొని వచ్చాము.
గంట అరగంట అవకాశం ఉంటుంది ఫ్యామిలీతో సంజన సుకన్య తీసుకొని 12వ తారీఖు ప్రమాణ స్వీకారానికి రమ్మని.
మేము గంట ఉందామని వచ్చాం. సుకన్య సకన్య అందరినీ తీసుకొని రమ్మని చెప్పాం. అంత మించి మేము చేసిన తప్పేం లేదు. ఈరోజు అంబటి రాంబాబు అసెంబ్లీలో ఆంబో తెరిచినట్టు మనందరం అరుపులు చూస్తా ఉన్నాం. ఇవాళ ఒకటే మ్యాండేట్ ప్రజలు ఇచ్చారు. ఎక్కడ దిక్కు లేని స్థితిలో ఇవాళ గుంటూరు జిల్లాలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో పల్నాడులో అడుగుపెట్టని స్థితిలో ఇవాళ రాంబాబు.